రాధాకృష్ణ. ఒక దేవాలయంకి మనం వెళ్తాము. మొదట్లో ఒక గుడికి వెళ్ళగాన శివాలయంకి వెళితే నంది ఎదురవుతుంది, విష్ణు ఆలయంకి వెళితే జై విజయాలు ఎదురవుతాయి, ఆంజనేయుడి గుడికి వెళితే ఒక ఒంటి ఎదురవుతుంది. దానికి ప్రార్థన చేయాలి మనందరం. తరువాత మూడుసార్లు గంట వాగించాలి, గంట ధ్వని. ఎందుకంటే ఆ మూడు సార్లు నీ ఆత్మకి శాంతి కావాలి, నీ మనశ్శాంతి కావాలి, ఈ ప్రపంచానికి ఒక శాంతి ధ్వని ఆ గంట ధ్వనిలో ఉంటుంది. ఆత్మశాంతి, మనశ్శాంతి, దేశశాంతి, ఇలాంటి శాంతి కలిగితే ఆ పరమాత్ముడు దేవాలయంకి నేను వెళ్ళానని మనస్సాక్షికి ఆ గంట ధ్వని నీకు మనసులో ఆలోచనలన్నీ బయటికి పంపించేసి ఆ పరమాత్ముడు ఏకపక్షన ప్రార్థన చేస్తుంటావు. అటువంటి జ్ఞానము తెలుసుకోవాలి.